సో ఇక్కడ KURNOOL అయితే నేను ఉండబోయే రూమ్ చూపిస్తాను మీకు. ఇక్కడ ఎంట్రన్స్లో ఫ్రిడ్జ్ ఇది కూడా ఇచ్చాడు. So first of all fridge, ఇది వాటర్ బాటిల్స్ అని మన దగ్గర ఏమైనా ఉంటే అవి పెట్టుకోవటానికి. సో ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. బాగానే ఉన్నాం, రూమ్ కూడా నాలా బాగానే ఉంటుంది. సో చూసారు కదా, చాలా బాగుంది. సోఫా సీట్లు, ఇక్కడ వాటర్ can, మనం బయటకు వెళ్ళే పని లేకుండా. సో ఇక్కడ టీవీ ఇచ్చాడు, అది పనిచేసిద్దో లేదో దేవుడికే తెలియాలి, మనకు పెద్దగా ఉపయోగం లేదు, వన్ డే కదా. సో ఇక్కడ టీవీ. అండ్ ఇప్పుడు మీకు సింహాన్ని చూపిస్తా. చూసారా, జూలు విదిలించుకున్న సింహం ఊరికే. సో ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడ లైట్ కూడా ఇచ్చాడు. సో చూసేద్దాం మనం, మనల్ని ఒకటి రాపేది. సో ఇది వచ్చేసి బెడ్ అనమాట. సింగిల్ బెడ్ ఇచ్చాడు, బ్రహ్మాండంగా ఉంది, దొరలొచ్చేవాడ. అండ్ ఇది వచ్చేసి ఒక చిన్న డైనింగ్ టేబుల్ లాంటిది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఏసీ, విండో ఏసీ అనమాట. సో అండ్ యా పైన రెండు ఫ్యాన్లు. ఇదనమాట ఓవరాల్గా. టైం వచ్చేసి 10 అవుతుంది నైట్. అండ్ వాష్రూమ్ కూడా అటాచ్డ్ ఇచ్చాడు. సో లైట్స్ వచ్చి ఇక్కడ ఉంది. Yeah, that's it. మళ్ళీ ఇంకోసారి సింహాన్ని చూస్తారా? బిమ్ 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 నాయక్. సో ఇక్కడ గేజర్ కూడా ఉంది, గేజర్ స్విచ్ అట్లా లాస్ట్ అని చెప్పాడు. సో మనకే ప్రాబ్లం లేదు, ఇంకా పీస్ఫుల్గా ఈ నైట్ రెస్ట్ తీసుకోవచ్చు. లైట్ ఆపేద్దాం. Save electricity, save future. And yeah అదనమాట. ఏసీ ఉంది, డైనింగ్ టేబుల్ ఉంది. మన డైనింగ్ టేబుల్తో పెద్ద పని లేదు కాబట్టి డైనింగ్ టేబుల్తో. సో పీస్ఫుల్గా బయట తినేసి వచ్చాను. ఫ్రైడ్ రైస్ తిన్నాను, లెమన్ సోడా తాగాను. అండ్ మోరోవర్ ఇక్కడ ఫుల్ చిల్డ్ బాటిల్ ఉంది. ఇక్కడ నార్మల్ వాటర్ కలుపుకోవడానికి ఇక్కడ క్యాన్ ఉంది, సోఫా ఉంది, చిల్ అవ్వచ్చు. కొంతసేపు చదువుకొని ఆ తర్వాత ప్రశాంతంగా పడుకుంటే పొద్దున్నే 7ంటికో లేవచ్చు. సో ఇక్కడ వార్డ్రోబ్లు కూడా ఇచ్చాడు, కీ దీనికే ఉంది. ఇవన్నీ స్నానం చేసేవాడికి, మనకెందుకు, జస్ట్ జోక్ చేస్తున్నాను. సో మరొకసారి చూసేయండి.
So that's it guys. ఈ రూమ్ ఎలా ఉంది? రూమ్ బాగుందా? సో ఈ రూమ్ గురించి మరోసారి చెప్తున్నాను. నేను కర్నూలు వచ్చాను ఎగ్జామ్ రాయడానికి. సో ఎగ్జామ్ రాయడానికని నేను తీసుకున్న రూమ్, నేను స్టే చేయాలి కాబట్టి సో ఇక్కడ రూమ్ తీసుకున్నాను. కర్నూలు కొండారెడ్డి బురుజు దగ్గర, కొండారెడ్డి ఫోర్ట్ దగ్గర తీసుకున్నాను అనమాట. సో ఈ రూమ్ ఎలా ఉంది? మీకు నచ్చిందా? బాగుందో లేదో? బాగుంటే లైక్ చేయండి, బాగోపోతే 2 సార్లు కాదు 3 సార్లు లైక్ చేయండి. 2 సార్లు లైక్ చేస్తే డిస్లైక్ అయింది కాబట్టి. So that's it guys, I'm signing off. బాగా నచ్చింది డైనింగ్ టేబుల్, బెడ్ కూడా చాలా నీట్గా ఉంది. So thanks for watching. అంతేకాదు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. To my channel name Ram C Buzz, RAMCBUZZ. So thank you all, bye bye. మర్చిపోయా చెప్పడం. జై హింద్.